కొమ్మమీది కోయిల ఎవరు నేర్పెరే, కొమ్మ మీద కోయిల ఎవరు నేర్పెరే. రమ్యమైన రాగ సరళి నీగళమున రవళించెను, కొమ్మ మీది కోయిల ఎవరు నేర్పెరే. రమ్యమైన రాగ సరళి నీగళమున రవళించెను, కొమ్మ మీది కోయిల ఎవరు నేర్పెరే. ఎలమావుల పూగుత్తుల కొమ్మల గూటిలో చేరే, ఎలమావుల పూగుత్తుల కొమ్మల గూటిలో చేరి, మావి చివురు తిన్న గొంతు పలికెను తీయ తీయగా. ఎలమావుల పూగుత్తుల కొమ్మల గూటిలో చేరి, మావి చివురు తిన్న గొంతు పలికెను తీయ తీయగా. కొసరి కొసరి వినిపించే నీ గానం, కొసరి కొసరి వినిపించే నీ గానం, నవ్య భావ వీచికల పరిసరములు ప్రసరించగా కొమ్మ మీది కోయిల ఎవరు నేర్పెరే. రమ్యమైన రాగ సరళి నీగళమున రవళించెను, కొమ్మ మీది కోయిల ఎవరు నేర్పెరే. భ్రమర కీటనాదం నీ శృతిలయలై, పశుపక్షుల కూజితములు సప్తస్వరములుగా. భ్రమర కీటనాదం నీ శృతిలయలై, పశుపక్షుల కూజితములు సప్తస్వరములుగా. మయూర నాట్యగతులు స్వరజతులై, వనమయూర నాట్యగతులు స్వరజతులై, దేవత సన్నిధిలో వసంతాల మహోత్సవం కొమ్మ మీది కోయిల ఎవరు నేర్పెరే. రమ్యమైన రాగ సరళి నీగళమున రవళించెను, కొమ్మ మీది కోయిల ఎవరు నేర్పెరే. రమ్యమైన రాగ సరళి నీగళమున రవళించెను, కొమ్మ మీది కోయిల ఎవరు నేర్పెరే. కొమ్మ మీది కోయిల ఎవరు నేర్పెరే. కొమ్మ మీది కోయిల ఎవరు నేర్పెరే.